నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక RTC బస్సుల్లో ప్రయాణం ఎట్లా తయారైందంటే నిజంగా అసలు గొడవలు ఎందుకు వస్తున్నాయో ఏమో తెలియదు, కానీ ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతూ ఉన్నది. అసలు ఆడ మగ తేడా లేకుండా అనుకుంటా ఉన్నారు. మరి ఎక్కడ వచ్చిందో ఏం కథ అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఏదేమైనప్పటికీ ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పటి నుండి కొంచెం మగవాళ్లకు సీట్లు అనేది కరువు అవుతున్నది. మనం ఎక్కడ చూసినా కనబడతా ఉన్నది అది. సరే, ఈ RTC ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు పెట్టద్దా అంటే పెట్టచ్చు, కానీ ఒక లిమిట్ లేకుండా పెట్టేసరికి అది ఏం జరిగిపోయిందంటే నిజంగా అసలు మగవాళ్ళకు సీట్లు లేకుండా అయిపోతున్నాయి. ఇదొకటి. ఆటో డ్రైవర్ల పరిస్థితి కూడా విషమంగా ఉన్నది, చాలా పుట్ట గడవని పరిస్థితిలో కూడా ఉన్నది. దీని గురించి కూడా ఒకసారి ప్రభుత్వం ఇచ్చిన మాటను వీళ్ళకు ఇస్తానన్న డబ్బులను ఇయర్కి గింత అని ఇస్తా అని చెప్పింది కదా, 12,000 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పింది కదా, దీని గురించి కూడా కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనప్పటికీ ఆర్టీసీలలో నిజంగా మగవారికి సీట్లు దొరకడం చాలా కష్టంగా కనబడతా ఉన్నది. మరి అందుకు వచ్చిందా గొడవ లేకపోతే దేనికోసం వచ్చింది? ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. కొన్ని బూతులు ఉంటాయి, దయచేసి నేను మ్యూట్ పెట్టే ప్రయత్నం చేస్తా వచ్చినప్పుడు. వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం మరి నిజంగా ఎందుకు వచ్చింది ఏం కథ అన్నది తెలియదు, కానీ విపరీతంగా అనుకుంటా ఉన్నారు. ఆగో ఈ బూతులు మనం వినరాదు, మగ ఆడ తేడా లేకుండా అనుకుంటా ఉన్నారు. మరి ఎందో ఏం కథనో అర్థం కాదు, కానీ ఆగో ఇష్టమున్న రీతిగా కండక్టర్ వచ్చిండు. మరి సారు వారు ఇంత వేసిండా మరి ఏందన్నది చూడాలి, లాస్ట్ తెలుస్తుంది కదా. మన సారు వారు కొంచెం కొంచెం వేసినట్టే ఉన్నాడు, అంత మొత్తం అయిపోయింది వేసిండు కొంచెం. సారు వారు కొంచెం వేసినట్టే కనబడుతున్నాడు. ఇది చూడు రే, మొత్తం మహిళలే కనబడుతున్నాయి ఇక్కడ. చూసేటప్పటికి మొత్తం మహిళలే కనబడుతున్నాయి ఇలా. ఇగో
నువ్వు పోలీసు స్టేషన్కి వస్తావా రావా? పోలీస్ స్టేషన్.
నా దగ్గర వీడియో ఉంది.
<laughs>
ఓ అమ్మ, ఊక ఊకుంచు ఊకుంచు. సిద్దిపేట.
ఈ రకంగా అనుకుంటే ఆర్టీసీ బస్సులల్లో ఏంది పరిస్థితి అసలు?
ఇది ముందే జరిగి ఉంటే.
ఇక్కడ సిద్దిపేట కావచ్చు నాకు తెలిసి, ఎవరో సిద్దిపేట అన్నట్టు వినబడ్డది, సిద్దిపేటలో జరుగుతున్నట్టుంది విషయం ఏందని. నిజంగా సరే, ఏదేమైనప్పటికీ అట్లా తన్నుకునుడు అనేది కరెక్ట్ కాదు. ఆర్టీసీలో ప్రయాణం అనేది సురక్షితంగా పోవాలి. ఏదేమైనప్పటికీ గొడవలు పెట్టుకోవడం, తన్నుకోవడం అనేది కరెక్ట్ కాదు. సరే, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మనం కూడా స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. కానీ దయచేసి మగవారు కూడా కొంచెం డ్రింక్ చేసి ఈ ప్రయాణం చేసుడు, ఆర్టీసీ ప్రయాణం చేసుడు అనేది మన బలం ఎక్కువ లేనప్పుడు మనం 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 మన మన తాకతే అలా మన మెజారిటీ ఎక్కువ కనబడతలేదు ఎక్కడైనా కానీ మనం ఇలాంటి ప్రయాణాలు చేసుడు కరెక్ట్ కాదు. మనం ఎంతైనా కొంచెం మెజారిటీ ఉన్న కాడ ఏదో ఒకటి మనం చేయొచ్చు, కానీ ఇలాంటి ఉన్న కాడ ప్రయాణం కరెక్ట్ కాదు. ఏదేమైనప్పుడు మరి గొడవ ఎందుకు వచ్చిందో ఏమో కానీ విపరీతమైన తన్నుకున్నారు. ఇది చూసిరు కదా. మరి నిజంగా ఆర్టీసీ ప్రయాణం అనేది ఇట్లా జరుగుతూ ఉంటే కొంచెం ఈ ప్రభుత్వం దృష్టికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. దయచేసి మహిళలు కూడా గుర్తించాలి. సరే, ఏదేమైనప్పటికీ మరి ఎందుకు గొడవ వచ్చిందో తెలియదు. ఆ బ్రదర్ కూడా అట్లా అసలు మహిళల మీద చేసుకున్నాడు కూడా కరెక్ట్ కాదు. మహిళలను చూడకుండా కూడా మీద చేసుకున్నాడు, దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన విషయమే. దయచేసి మిత్రులారా, ఆర్టీసీ ప్రయాణం అనేది సురక్షితంగా చేయాలి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నాన్ని చేయండి. మరి గొడవ ఎక్కడ వచ్చిందనేది కూడా మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ వెంకటేష్, TMR news, పేద ప్రజల గొంతుక.